మరో నలభై ఎనిమిది గంటల్లోనే కుంభరాశి వారికి అదృష్ట ఘడియలు మొదలు. వీరు జీవితంలో చూడని అద్భుత మార్పులు చూస్తారు. మరో నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశి వారి జీవితంలో కలిగే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి? వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి మంచికా చెడుకా అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. శ్రీ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారి యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉంది. ఈ రాశి వారికి సమయంలో ఉద్యోగ విషయాల్లో అసలు భయపడవద్దు, మార్పు తీసుకోవద్దు. వృత్తి మార్పుకి ఇది మంచి కాలం అయితే కాదు. చేస్తున్న ఉద్యోగంలో ఉంటూ కొత్త ఉద్యోగ అన్వేషణ చేయడం మంచిది. ఇబ్బంది అయితే ఉండదు. చేస్తున్నది మానేసి కొత్త ప్రయత్నం చేస్తే అది వికటించే అవకాశాలు ఉన్నాయి. చేస్తున్న పనిలో సరైన గుర్తింపు రాలేదని అసలు బాధపడవద్దు. స్థానచలన ప్రయత్నాలు స్వయంగా సమీక్షించకపోతే మీకు సానుకూలత లేని ప్రదేశం చేరుకోవలసి ఉంటుంది. వ్యాపారంలో లాభాలు తక్కువ స్థాయి ఉంటాయి. కుటుంబ విషయాలు చూస్తే బంధువులతో కలహాలు రాకుండా జాగ్రత్త పడండి. తరచుగా శుభవార్తలు వింటారు. కుటుంబంలోని పెద్దల యొక్క ఆరోగ్యం విషయంగా ఇబ్బందులు రాగలవు. అలాగే మీ పిల్లల ద్వారా కూడా మీకు ఉన్నత ఆశలు, కోరికలు సరిగా పూర్తి అవ్వకపోవడం చేత కొంచెం మానసికంగా చికాకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ముఖంలో తేజస్సు తగ్గే అవకాశం కనిపిస్తుంది. మీ వాక్కులు కూడా బాగా కఠినంగా వస్తూ ఉంటాయి, నియంత్రించండి. కుంభరాశి వారికి మరొక నలభై ఎనిమిది గంటల్లోనే కొన్ని కొన్ని విషయాల్లో అదృష్ట గడియలు అనేవి ప్రారంభం అవబోతూ ఉన్నాయి. వీరికి ఏ విషయంలో అదృష్టం కలిసి రాబోతుంది, ఏ విషయాల్లో వీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు ఈ స ఈ సమయంలో వీరి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. దైవానుగ్రహంతో చక్కటి శుభాలు కూడా కలిగి ఉంటారు. భవిష్యత్తు లాభదాయకంగా కనిపిస్తుంది. మీ మీ రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని కూడా మీరు గడుపుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం సంపూర్ణంగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతి ఉంటుంది. సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులను చేస్తారు. తోటి వారికి ఆదర్శంగా నిలుస్తారు. ఆరోగ్యం పైన విషయంలో చాలా శ్రద్ధ అనేది అవసరం. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. ప్రారంభించిన పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. స్థిరాస్తి కొనుగోలు విషయాలు లాభిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సూర్యాష్టకం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందనే చెప్పాలి. అసలు కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని చూసి అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. కుంభరాశి వారి ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఈ రాశి వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. ఈ రాశివారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవమును, నేర్పును కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అనవసర విషయాల్లో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రము ధనము అధికంగానే లభిస్తుంది. కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. ఈ రాశివారు ఏకపక్షముగా పొరపాటుగా తీసుకునే నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కలుగుతాయి. వీరికి చర్చించి తీసుకునే నిర్ణయాలు వీరికి ఎంతగానో మేలు చేస్తాయి. సమాజంలో మంచి పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తమ యొక్క సంతానము, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వీరికి తప్పులుగా అసలు కనబడవు. కుంభరాశికి చెందిన వారికి వ్యాపారాలు విజయవంతమై లాభాలు, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకి ఇచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. ఈ కుంభరాశి వారి అదృష్టం వలన వీరు మంచి స్థాయికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరిని అందలము ఎక్కించి బలోపేతము చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనము వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలగరు. అయినా సరే స్వయంకృతాపరాధాన్ని వీరు సది సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనమును, పదవిని ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని వీరికి పేరు ఉంటుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు పెద్దలిచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా సరే స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గము మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి కారణంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రాశివారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం కూడా ఉన్నప్పటికీ కూడా తమ యొక్క ఆలోచనలను వీరైతే ఎప్పటికీ కూడా మార్చుకోలేరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగానే కనిపిస్తుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో పడే అవకాశాలు ఉన్నాయి.
కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చెయ్యాలో కూడా వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా కలగదు. కొత్తగా పరిచయం అయిన వారు వీరిని మాత్రం గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు ఈ సమయంలో చేయాల్సిన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాల భైర భైరవ స్వామికి పూజించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. పేద, మధ్యతరగతి, కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. వారికి ఏదైనా దానం చేయడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.